మీరు చూస్తున్నారు Telangana Samachar.
ఈరోజు ముఖరంపుర డివిజన్ నెంబర్ యాభై తొమ్మిదిలో ఎక్స్ కార్పొరేటర్ అఖిల్ ఫెరోస్ ఆధ్వర్యంలో వజ్ర హాస్పిటల్ డాక్టర్ శ్రీ సుమన్ కుమార్ గారు ప్రముఖ chest physician free medical camp నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ సుమన్ మాట్లాడుతూ వజ్ర హాస్పిటల్లో ఉన్నటువంటి సౌకర్యాలను వివరించారు. ఈ కార్యక్రమంలో doctor Prashant Kumar, surgical oncologist, doctor నల్ల దిలీప్, జనరల్ సర్జన్ మరియు doctor yes Srikar general medicine పాల్గొన్నారు.
అందరికీ నమస్తే అండి. మేము వజ్రా హాస్పిటల్ టీం తరఫున ఇక్కడ ముకరంపురాలో కేకే ఆ, స్కూల్లో క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది, ఫ్రీ క్యాంప్ ఈరోజు. ఈ ఫ్రీ క్యాంప్ మెయిన్ ముఖ్య ఉద్దేశము అర్లీ డిటెక్షన్. అంటే కొంతమంది పేషెంట్స్ ఉంటారు, వాళ్ళు హాస్పిటల్ రాలేని పరిస్థితి ఉంటుంది. సో వాళ్ళ రోగం ఏంటో తెలుసుకోవడానికి వాళ్ళ ప్రాబ్లమ్స్ కొన్ని చెప్పుకోలేకపోతారు. సో అట్లాంటి హాస్పిటల్ రాని వాళ్ళు మన వాళ్ళ ఆ, ఇంటి వరకే వచ్చి వాళ్ళ అందుబాటులో ఉండి హైపర్ టెన్షన్, డయాబెటీస్, ఇప్పుడు చలికాలం కాబట్టి పిఎఫ్టి టెస్ట్ అంటే స్పైరోమెట్రీ టెస్ట్ చేసి కొంచెం ఆస్తమా లక్షణాలు ఉన్న వాళ్ళని కూడా డిటెక్ట్ చేసి వాళ్ళకు కొన్ని ఫ్రీ మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో జిఆర్బిఎస్ టెస్ట్ల ద్వారా మన de novo diabetes, so hypertension ఉన్న వాళ్ళు కానీ వాళ్ళందరికీ డిటెక్ట్ చేసి మన దగ్గర ఫిజిషియన్ ఉన్నారు, సర్జన్ ఉన్నారు అండ్ సర్జికల్ ఆంకాలజిస్ట్, గైనకాలజిస్ట్ కూడా ఉన్నారు. సో మా టీం అంతా కలిసి వాళ్ళని పేషెంట్స్ని పికప్ చేసి సో అర్లీ డయాగ్నోసిస్ చేసి వాళ్ళకి కొంచెం ఫ్రీ మెడిసిన్స్ ఇచ్చి ఇంకేమైనా ఫర్దర్ టెస్ట్లు ఉంటే వాళ్ళని అడ్వైస్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్కి సపోర్ట్ చేసిన అఖిల్ వాళ్ళకి, మన ఈ స్కూల్ స్టాఫ్ వాళ్ళకి కూడా ఆ, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అండ్ ఈ అవకాశం ఇచ్చిన మన మీడియా మిత్రులు Telangana Samachar TV వాళ్ళకి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సో ఈ క్యాంపులో మనం ఫెసిలిటీస్.
ఫెసిలిటీస్ ఇచ్చే కొంచెం లిమిటెడ్ ఫెసిలిటీసే ఉంటాయి, ఎందుకంటే అన్ని ఎక్విప్మెంట్స్, మేజర్ మేజర్ ఎక్విప్మెంట్స్ కానీ డయాగ్నోస్టిక్స్ కానీ ఇక్కడ తీసుకురాలేం కాబట్టి సో లిమిటెడ్ డయాగ్నోస్టిక్స్ ఇక్కడ చేసి ఇంకా మెయిన్ ఫెసిలిటీస్ అనేది హాస్పిటల్లో అందుబాటులో ఉంటాయి. సో మన వజ్రా హాస్పిటల్ సుభాష్ నగర్లో ఉంది, మంచిర్యాల చౌరస్తా దగ్గర. సో దాంట్లో అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. మేజర్గా doctor Srikar sir general general medicine and doctor Dilip general surgeon, doctor Prashanth surgical oncologist and doctor Prasuna pathologist కూడా ఉన్నారు. Doctor Madhuri is a she a gynaecologist, so and doctor Anudeep orthopedician. So వీళ్ళందరి టీమ్ వర్క్ అనేది జరుగుతుంది హాస్పిటల్లో. It's a fifty bedded hospital with double O T setup and double dual I C U setup and అన్ని ఫెసిలిటీస్, మేజర్ సర్జరీస్ కూడా అందుబాటులో ఉంటాయి. So all it is a multi disciplinary action and we have also all the insurances also are tie up with the hospitals. E H S కూడా ఉంది, క్యాష్లెస్ ఈహెచ్ఎస్ కూడా మనకి రియంబర్స్మెంట్ కూడా ఈ ఈహెచ్ఎస్ వాళ్ళకి అందుబాటులో ఉంది. అండ్ కరీంనగర్లో లేని మేజర్ మేజర్ ఇన్సూరెన్సెస్ కూడా మన హాస్పిటల్కి టైఅప్ అయి ఉన్నాయి. So you can avail the facilities and మనం రీజనబుల్గా ఒక డాక్టర్ టీమ్ వర్క్తోని మనం ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సర్వీస్ ఓరియంటెడ్గా మేము ముందుకెళ్తున్నాము. So all of you please utilize this opportunity and we'll go with the clean and make a clean society. Thank you so much.